అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Congress ప్రభుత్వం నిన్న ఢిల్లీ జంతర్ మంతర్లో ఒక ధర్నా చేసినారు. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ, కొంతమంది విమానంలో పోయారు, కొంతమంది ట్రైన్లో పోయినారు. దాదాపు ఒక 1500 మంది తెలంగాణ నుండి ఢిల్లీకి పోయిరు. ఢిల్లీలో జంతర్ మంతర్లో కూర్చున్నారు, ధర్నా చేసిర్రు. దాదాపు పొద్దున్న నుండి సాయంత్రం దాకా ధర్నాలు చేసిర్రు. తర్వాత దాంట్లో మీటింగ్ పెట్టుకున్నారు, మాట్లాడినారు, Bjp ని డిమాండ్ చేసిర్రు, Bjp ని ప్రశ్నల వర్షం కురిపించిర్రు. ఢిల్లీలో కూడా ముఖ్యమంత్రి Revanth Reddy kcr ని తిట్టుడు, Ktr ని తిట్టుడు, తర్వాత మోదీని తిట్టుడు, తర్వాత బండి సంజయ్ని తిట్టుడు, తర్వాత ఇక్కడ కేంద్రానికి సంబంధించినటువంటి పెద్దలను తిట్టుడు, తిట్టుడు ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఇప్పుడు డిమాండ్ చేయాలి, మాట్లాడాలి కదా. ఇక ఏం ఊ అంటే కథం డ్రామారావు, ఊ అంటే kcr ని తిట్టుడు, ఇదే పని పెట్టుకున్నారు నిన్న. సరే, ఢిల్లీలో చాలా అద్భుతమైనటువంటి మీటింగ్ నడిచింది. దాదాపు 8-9 గంటల సేపు మాట్లాడే కార్యక్రమం చేసిరు. ముఖ్యమంత్రి Revanth Reddy 30-40 నిమిషాలు గట్టిగానే స్పీచ్ ఇచ్చిండు. కొంతమంది ఎంపీలకు అవకాశం ఇయ్యలే, అవమానించిర్రు. కొంతమంది ఎంపీలు మాట్లాడలే. దాంట్లో మల్లు రవికి కూడా అసలు అవకాశం ఇవ్వలేదు. స్టేజ్ అక్కడ దాకా పిలిచిర్రు, మైకు దాకా పిలిచి మైక్ కాడికెళ్ళి ఆయనకు పాపం మైక్ కూడా ఇయ్యలే, ఆయన అలిగిండు. తర్వాత కొంతమంది కీలకమైనటువంటి Congress పార్టీ లీడర్లకు కూడా మాట్లాడడానికి అవకాశం ఇయ్యలే. ఢిల్లీకి సంబంధించినటువంటి Congress లీడర్లు మాట్లాడినారు, దీపాదాస్ మున్షి గారు మాట్లాడినారు, తర్వాత మీనాక్షి నటరాజన్ గారు మాట్లాడినారు, జూనియర్లు కూడా మాట్లాడారు ఆఖరికి Congress పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. కానీ కొంతమంది సీనియర్ లీడర్లకు అవకాశం ఇయ్యలే. ఇక వాళ్ళు రకరకాలుగా మాట్లాడుకుంటారు, కావాలని మాకు అవకాశం ఇవ్వలేదని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు. ఓకే, అంత బాగానే ఉంది. వీళ్ళ డిమాండ్ ఏంటంటే 42% రిజర్వేషన్కి సంబంధించినటువంటి బిల్లు యాక్సెప్ట్ కావాలి, కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలి. తర్వాత ఇప్పుడు రాష్ట్రపతి దగ్గర 2 బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, మీరు ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయాలని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. తర్వాత నిన్న కేంద్రాన్ని గట్టిగానే క్వశ్చన్ చేసిరు. కేంద్రం మొత్తం బీసీలను మోసం చేస్తా ఉంది అన్నట్టు కూడా మాట్లాడిర్రు. kcr కూడా బీసీలను మోసం చేసిరని చెప్పి కూడా నిన్న ముఖ్యమంత్రి Revanth Reddy గట్టిగానే మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటంటే, ఇప్పుడు గల్లీలో వీళ్ళు మీటింగ్ పెట్టినప్పుడు రాహుల్ గాంధీ రాడు. ఇప్పుడు చాలాసార్లు ఈ 1 year celebration పెట్టుకున్నారు, రాహుల్ గాంధీని ఇన్వైట్ చేసిర్రు, రాహుల్ గాంధీ రాలే. తర్వాత కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి పంపిణీ కార్యక్రమానికి Revanth Reddy రాహుల్ గాంధీ దగ్గరికి పోయి ఇన్విటేషన్ ఇచ్చి వచ్చిండు. సార్, మేము కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం, kcr అప్పట్లో ఉన్నప్పుడు ఇయ్యలే, కానీ మేము ఇస్తున్నాం, మీరు రావాలి సార్, ఇది చాలా పెద్ద ప్రోగ్రాము, మీరు వస్తే అద్భుతంగా ఉంటుంది, మీరు రావాలని చెప్పి రాహుల్ గాంధీకి ఇన్విటేషన్ ఇస్తే రాలే.
తుంగతుర్తి,
తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో జరిగింది ఆ మీటింగ్, రాలే. తర్వాత రుణమాఫీకి సంబంధించినటువంటి సక్సెస్ మీట్ పెట్టుకున్నారన్న, అప్పుడు కూడా రాహుల్ గాంధీ రాలే. రైతు భరోసాకి సంబంధించినటువంటి సక్సెస్ ప్రోగ్రామ్ పెట్టుకున్నారు, రైతు భరోసా అందరు అకౌంట్లో వేసినామని చెప్పి, అప్పుడు రాహుల్ గాంధీని పిలిస్తే రాహుల్ గాంధీ రాలే.
పాలమూరు జిల్లా.
తర్వాత ఇంకొక కాడ ఏది రాజీవ్ గాంధీ విగ్రహం ఓపెనింగ్ కూడా సెక్రటేరియట్ ముందు పెట్టారు కదా, ఆ ఓపెనింగ్ కూడా రాహుల్ గాంధీ రాలే. రోసయ్యకు సంబంధించినటువంటి విగ్రహం ఓపెనింగ్ చేసేటటువంటి సందర్భంలో కూడా రాహుల్ గాంధీకి ఇన్విటేషన్ ఇస్తే రాహుల్ గాంధీ రాలే. అంటే తెలంగాణలో పెట్టినటువంటి 6-7 మీటింగ్లకు రాహుల్ గాంధీని పిలిచినా రాలే. పోనీ సరే తెలంగాణ అంటే రాహుల్ గాంధీకి దూరం కావచ్చు, ఢిల్లీకి వెళ్ళి రావాలి కదా, సో టైం షెడ్యూల్ కొంత తక్కువ ఉంటుంది, రాహుల్ గాంధీ బిజీగా ఉంటాడు, ఎందుకంటే Congress పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి లీడర్ కదన్న, బిజీగా ఉంటాడు అనుకుందాం. కానీ వీళ్ళు గల్లీలోకి వెళ్ళి ఢిల్లీకి పోయారు. మన తెలంగాణ నుండి ఢిల్లీకి పోయారు. ఢిల్లీ జంతర్ మంతర్లో పెట్టిరు మీటింగ్. జంతర్ మంతర్లో మైక్ పడితే Congress హైకమాండ్కి సంబంధించిన ఆఫీస్ దాకా వినబడుతుందట. అంతే, అక్కడ దాకా వినబడేటటువంటి ఒక సోర్స్ ఉంటుందట. మళ్ళీ అక్కడ మొత్తం ఇక రాహుల్ గాంధీకి ఎంత దూరం అన్న ఢిల్లీలో రావాలంటే జంతర్ మంతర్ కాడికి. కానీ రాహుల్ గాంధీ రాలే. రాహుల్ గాంధీని పిలిచిర్రు కానీ రాహుల్ గాంధీ అక్కడికి రాలేకపోయిండు. ఇక ఒకసారి ఇది చూస్తే మీకు గమ్మత్తుండ చూడుర్రి. ఇంకా వీళ్ళు పెట్టినటువంటి మీటింగు ఇగో Congress పోరుబాట ఏది చలో ఢిల్లీ అని చెప్పి జంతర్ మంతర్ అని పెట్టిరు. 42% బీసీ రిజర్వేషన్ల పై అని చెప్పి రాహుల్ గాంధీ ఫోటో పెట్టుకున్నారన్న. రాహుల్ గాంధీ వస్తాడేమో అని చెప్పి కొండంత ఆశ ఉంటుంది కదా సాధారణంగా.
అంటే నిజానికి మన సబ్జెక్ట్ మాట్లాడుకుంటే
చెప్పన్నా.
అసెంబ్లీలో 2 బిల్లులు ఆమోదించి కేంద్రాన్ని పంపించారు. మామూలుగా బీసీలకి 42% రిజర్వేషన్లు రావాలి అంటే అది రాజ్యాంగంలో 9 షెడ్యూల్లో చేర్చాలి. తమిళనాడు రాష్ట్రం మనకు ఆదర్శం. తమిళనాడు రాష్ట్రంలో అసెంబ్లీలో ఆమోదించుకొని పార్లమెంట్కి పంపించారు, రాష్ట్రపతి పంపించారు. పంపిస్తే అక్కడ కూడా ఆమోదం రాలే. అప్పుడు జయలలిత గారు అక్కడున్న అన్ని పార్టీలని కలుపుకొని అక్కడ నుంచి అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకెళ్ళి అన్ని పార్టీలతో కలిపి అక్కడ ఆందోళన చేశారు. నిజానికి జాతీయ పార్టీలు తమిళనాడులోకి ఎంట్రీ కావాలంటే మా బిల్లును ఆమోదించాల్సిందే, లేకపోతే తమిళనాడు రానివ్వని అన్ని పార్టీలతో కలిపి ఆవిడ ఒక శపథం పూని అక్కడ, అంటే అస్తరికి అన్నాడిఎంకేకి డిఎంకే అస్సలు పడదు, అధికారం అయితే వీళ్ళది లేకపోతే వాళ్ళది, అయినా సరే ఆమె అవన్నీ పక్కన పెట్టింది. తమిళనాడు రాష్ట్రంలో రిజర్వేషన్ మాత్రమే ముఖ్యం అనుకొని అక్కడ ఉన్న పార్టీలు అన్నింటినీ కలుపుకొని డిఎంకేతో కలిపి అందరూ అంటే వాళ్ళ సమస్యకు వచ్చేసరికి వాళ్ళంతా ఒకటయ్యారు. ఒకటయ్యి వాళ్ళు సాధించుకున్నారు. 9th షెడ్యూల్లో వాళ్ళు తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన రిజర్వేషన్లు పెట్టించుకున్నారు. అక్కడ 50% కంటే మించిన రిజర్వేషన్లు ఇప్పుడు అమల్లో ఉన్నాయి. ఇప్పుడు బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలంటే ఉన్న అడ్డంకి ఏంటి? రిజర్వేషన్లు స్లాబ్ అనేది 50% దాటిపోతుందని కదా. 50% దాటిపోవాలంటే కాన్స్టిట్యూషన్ బాడీగా అంటే 9 షెడ్యూల్ పెట్టాలని కదా, 9 షెడ్యూల్ పెట్టాలనే కదా, దాన్ని పార్లమెంట్ ఒప్పుకోవాలనే కదా.
అంతే కదా.
ఈ పార్లమెంట్లో ఉండేది ఎవరు? అధికారంలో ఉన్నది ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమి అంటే ఎవరు? మోడీ గారు ప్రధాని, అంతే కదా. ఆయన కదా హెడ్, ప్రధానిగా ఉన్నారు. ఆయన కానప్పుడు ఆయన మీద ఒత్తిడి తీసుకురావాల్సింది ఎవరు? విపక్షంలో ఎవరున్నారు? Congress పార్టీ, ఇండియా కూటమి ఉంది. ఇండియా కూటమికి హెడ్గా లేదు Congress పార్టీకి అపోజిషన్ లీడర్గా ఎవరున్నారు?
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ ఉన్నారు. అంటే నువ్వు పిలిస్తే మోడీ రాడు, మోడీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు నీకు వ్యతిరేక పక్షం కూడా, వాళ్ళు ఆమోదించట్లేదని నీ పోరాటం.
ఎస్, అవును.
నీ పోరాటానికి ఎవరు రావాలి? విపక్ష నాయకుడు రావాలి. అంటే నీ Congress పార్టీ చీఫ్ అనే హోదా కూడా పక్కన పెట్టు, నీ పార్టీకి హెడ్ అనే విషయం కూడా పక్కన పెట్టు, కానీ పార్లమెంట్లో విపక్ష నాయకుడు, పార్లమెంట్లో విపక్ష నాయకుడు నువ్వు రప్పించుకొని ఆయన చేత మేము పార్లమెంట్లో ఈ తెలంగాణ సంబంధించి ఈ బిల్లుల్ని మేము 9వ షెడ్యూల్లో పెట్టిస్తాము ఈ రిజర్వేషన్స్ని అనే మాట చెప్పిస్తే ఎంత బాగుండు, తెలంగాణ ప్రజలకు కాన్ఫిడెన్స్ వస్తుంది కదా.
అంతే కదా.
తెలంగాణ ఇప్పుడు ఇక్కడ రెండు మిస్టేక్స్ ఉన్నాయి. Revanth Reddy గారు అన్ని పార్టీలని కలుపుకొని ఢిల్లీకి ఎందుకు వెళ్ళలేదు? నువ్వు ఒక్కడివే ఎందుకు వెళ్ళావు?
ఓకే.
నీ ఒక్క పార్టీ ఎందుకు వెళ్ళింది? తమిళనాడు రాగా నీ పోరాటం ఎందుకని లేదు? మొదటి ప్రశ్న. సరే, నీ పార్టీగానే వెళ్ళావు, ఒక
ఇప్పుడు ఇంకో దీంట్లో ఇంటరప్షను ఒక మాట ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఎంపీలే కదా కీలకమైనటువంటి పాత్ర పోషించాల్సింది ఇక్కడ. ఆ ఎంపీలకే అవకాశం లేదు, ఇక్కడ మాట్లాడడానికి కూడా అవకాశం లేదు ఎంపీలకు.
సరే, అది ఓకే. నువ్వు ఇందాక చెప్పావు మల్లు రవికి మాట్లాడటం అది వాళ్ళ పార్టీ అంతర్గత విషయం, కానీ అది వాళ్ళు మరి ఒక దళిత ఎంపీకి మైక్ ఎందుకు ఇవ్వలేదు అనేది క్వశ్చన్ మార్క్ అది.
అవును. అది క్వశ్చన్ మార్కే కదా.
సరే, అయినా సరే నేనేమంటానంటే నీ పార్టీకి చీప్ సంబంధించిన చీఫ్ ఖర్గే అక్కడ కనపడలేదు నాకైతే. ఆయన రాజ్యసభలో చాలా కీలకమైన వ్యక్తి.
వేణుగోపాల్ కూడా లేడు, కేసీ వేణుగోపాల్.
వేణుగోపాల్ కూడా, కేసీ వేణుగోపాల్ ఆ పార్టీలో కీలకమైన వ్యక్తి, వీళ్ళకి ఇన్ఛార్జ్గా కూడా ఉన్నట్టున్నాడు.
అవును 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 అవును.
తర్వాత రాహుల్ గాంధీ, నేను రాహుల్ గాంధీ నొక్కి నొక్కి చెప్తా ఉన్నా, ఎందుకంటే ప్రధానమంత్రి గారి తర్వాత ఆ హోదా ఎల్ఓపిగా రాహుల్ గాంధీకి ఉంటుంది బాధ్యత.
ఎస్.
ఆ ఎల్ఓపి ఎందుకని రాలేదు? లీడర్ ఆఫ్ అపోజిషన్ ఎందుకని రాలేదు? రాహుల్ గాంధీ రాకుండా, రాహుల్ గాంధీ హామీ ఇవ్వకుండా ఈ 42% రిజర్వేషన్ని Congress పార్టీ ఎలా సాధించగలిగింది పార్లమెంట్లో, ఎలా ఆమోదించుకోగలిగింది పార్లమెంట్లో? ఇది నేను Revanth Reddy గారిని స్ట్రైట్గా అడగదలుచుకున్నాను.
ఇప్పుడు నిన్న బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్లకు సంబంధించిన అంశంలో రాహుల్ గాంధీ మాట్లాడితే ఆ వీడియో అంటే ఆయన మాట్లాడినటువంటి మాటలు మోదీ దాకా వెళ్ళకపోతుండేనా?
నిజానికి Congress పార్టీ తరపున ప్రైవేట్ బిల్లు లోక్సభలో పెడుతున్నారు, పార్టీ తరపున వాయిదా తీర్మానం అసలు పార్లమెంట్లో పెడుతూ అన్నారు, లోక్సభలో పెడుతున్నారు. పార్టీ తరపున పెట్టాల్సింది ఎవరు? మళ్ళా ఎల్ఓపిగా ఉన్నటువంటి ఆ పార్టీకి అక్కడ లోక్సభలో నాయకుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పెట్టాలి. ఆ రాహుల్ గాంధీ గారు ఇక్కడ రాలేదు కదా, ఏం చిత్తశుద్ధి ఉన్నట్టు ఈ పార్టీకి? ఏమి అంటే వీళ్ళకి నిజంగా ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి బీసీ ఓట్లు కావాలి కాబట్టి వీళ్ళు ఈ గోలంతా చేస్తున్నారా? నిజంగా చిత్తశుద్ధి ఉందా? చిత్తశుద్ధి ఉండుంటే ఇక్కడ మూడు అంశాలు, ఒక 2 బిల్లులు రాష్ట్రపతి గారి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. ఏంటి? బీసీలకి విద్యా వైద్యంలో 42% రిజర్వేషన్ ఇవ్వాలనేది ఒక బిల్లు ఉద్యోగాలలో, తర్వాత ఇక్కడ లోకల్ బాడీ పొలిటికల్ రిజర్వేషన్ సంబంధించిన బిల్లు ఇంకోటి, ఆ రెండు పెండింగ్లో ఉన్నాయి.
ఉద్యోగాలలో కూడా.
అది కాక నువ్వు ఆర్డినెన్స్ తీసుకొచ్చావు. ఆర్డినెన్స్ ఏంది? ఆ బిల్లులు అక్కడ పెండింగ్లో ఉన్నాయి కాబట్టి గతంలో లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ సంబంధించి ఉన్న చట్టంలో సవరణ చేస్తూ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చావు.
2018 అనుకుంటా.
ఆర్డినెన్స్ ఎవరి దగ్గర పెండింగ్ ఉంది? గవర్నర్ గారి దగ్గర పెండింగ్ ఉంది.
అవును.
ఇప్పుడు గవర్నర్ గారు సైన్ పెడితే కానీ ఆర్డినెన్స్ రాదు. గవర్నర్ గారు న్యాయ పరిశీలన కోసం కేంద్ర హోంశాఖ న్యాయశాఖ పరిశీలన కోసం పంపించినట్టు పంపించినట్టు మనకు తెలుస్తూ ఉంది.
వెరిఫికేషన్
ఇప్పుడు అది కూడా అక్కడే పెండింగ్లో ఉంది, ఇది ఢిల్లీలోనే పెండింగ్లో ఉన్నాయి, ఈ ఆర్డినెన్స్ కూడా ఢిల్లీలోనే పెండింగ్ ఉంది.
అవును,
సరే, నువ్వు వాళ్ళని డైరెక్ట్గా అడగలే, గవర్నర్ గారు నువ్వు అడగాలి. మళ్ళీ గవర్నర్ గారిని నియమించేది ఎవరు? కేంద్రం హోంశాఖ నియమిస్తుంది. అంతిమంగా కేంద్రాన్ని తెలియకుండా గవర్నర్ గారిని సంతకం పెట్టడు. కాబట్టి అంతిమంగా నీవు ఒత్తిడి చేసుకోవాల్సింది కేంద్రం మీద, రాష్ట్రపతి గారి మీద కదా. మరి రాష్ట్రపతి గారి మీద నువ్వు ఒత్తిడి తీసుకురావాలన్నప్పుడు నీ ఎల్ఓపి కూడా నీతో లేకుండా, నీ పార్టీ హెడ్ కూడా నీతో లేకుండా, నీ పార్టీకి సంబంధించినటువంటి జాతీయ నాయకత్వం నీతో లేకుండా నువ్వు ఎలా సాధించగలవు? ఒక పక్కేమో నీ పార్టీకి సంబంధించిన జాతీయ నాయకత్వం నీతో లేదు, ఇంకో పక్కేమో రాష్ట్రంలో అపోజిషన్ లీడరు నీ ధర్నాలో లేడు, రాష్ట్రంలో అపోజిషన్ లీడరు నీతో రాలేదు, కేంద్రంలో ఎల్ఓపిగా ఉన్నటువంటి అపోజిషన్ లీడరు నీ కాడికి రాలేదు. సరే, ఇతను నీ పార్టీ కాదు, నువ్వు పిలవలేదు, అతను పిలిచినా రాలేదు, ఇతను నువ్వు పిలవలేదు, అతను పిలిచినా రాలేదు. కాబట్టి నువ్వు ఎలా సాధిస్తావు Revanth Reddy గారు? ఎందుకు మాయి మాట చెప్తున్నారు అంటే బీసీలు అనే వాళ్ళు చెవిలో పువ్వు పెట్టుకోవడానికి రెడీగా ఉండి
ఇప్పుడు వీళ్ళు రాష్ట్రపతికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ అడిగినారట అన్న. అడిగినప్పుడు మాకు ఇంకా రాలేదండి, పోయి కలుస్తామని చెప్పారు. అదే రాహుల్ గాంధీ అడిగితే అప్పుడే ఇస్తుండే కదా. రాహుల్ గాంధీ అడిగితే, ఎందుకంటే ఆయన కీలకమైనటువంటి లీడర్ కదా రాహుల్ గాంధీ, ఆయన అడిగింది వేరే ఉంటది, వీళ్ళు అడిగింది వేరే ఉంటది కదా, అంతే కదా.
ఇంకోటి ఏంటంటే ఈ తెలంగాణ అంశాన్ని Congress కేంద్ర నాయకత్వం కనుక తీసుకొని పార్లమెంట్లో గొడవ చేస్తే, ఇప్పుడు నిజానికి వాళ్ళు మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడికి సంబంధించిన చర్చను Bjp పెట్టడానికి లోక్సభలో ఇష్టపడలేదు పార్లమెంట్లో పెట్టడానికి. కానీ Congress పార్టీ ఇతర విపక్షాలతో కలిపి ఆందోళన చేయడం ఫలితంగా Bjp పార్టీకి ఎన్డీఏ కూటమికి చర్చ పెట్టక తప్పలేదు. ఎందుకు? విపక్షాలన్నీ గొడవ చేయటం వల్ల. ఇప్పుడు విపక్షాల ఎజెండాగా నువ్వు తెలంగాణ రిజర్వేషన్ మార్చాలి. మార్చాలంటే ఏం చేయాలి? ఈ విపక్షాల్లో ప్రధానమైన పార్టీ అయిన నీ పార్టీ హెడ్ని, నీ పార్టీ కేంద్ర నాయకత్వాన్ని నువ్వు పురిగొల్పాలి. దానికోసం వాళ్ళు సీరియస్గా తీసుకొని రాహుల్ గాంధీ గారు లోక్సభలో తెలంగాణలో 42% రిజర్వేషన్ సంబంధించిన బిల్లు మీరు ఆమోదించాలి, అక్కడ 50% పైన స్లాబ్ని మీరు ఆమోదిస్తూ ఈ బీసీ సంబంధించిన రిజర్వేషన్ బిల్లును 9 షెడ్యూల్లో పెట్టాల్సిందే.
రిజర్వేషన్ రావాలి అని రాహుల్ గాంధీకి ఉంటే వస్తుండే కదా, రావాలి ఖచ్చితంగా. తెలంగాణ పైన ప్రేమ ఉంటే, తెలంగాణ పైన ఆప్యాయత ఉంటే రావాలి కదా.
నిజానికి మనం రాహుల్ గాంధీ గారి గురించి వినేది ఏంటంటే ఆయన కొద్దిగా బడుగు బలహీన వర్గాల పట్ల ప్రోగా ఉంటారు, ఆయన పర్సనల్ మైండ్ సెట్. కాకపోతే మరి ఆయనకు వీరేం కమ్యూనికేట్ చేస్తున్నారు? నిజానికి ఇందాక ఎవరి గురించి చెప్పారు, Revanth Reddy గారి పరిపాలన పట్ల ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాల పట్ల కొంత రాహుల్ గాంధీ కొంత వ్యతిరేకతగా ఉన్నారు. ఎందుకంటే నువ్వు చెప్పావు ఇందాక తుంగతుర్తి సభ గురించి చెప్పావు, పాలమూరు సభ గురించి చెప్పావు, ఎస్ చెప్పావు.
5-6 మీటింగ్లు పెడితే
మరి అక్కడ కూడా ఎందుకు రాలేదు? అవి పార్టీ మీటింగ్స్ అక్కడికి రాలేదు, ఢిల్లీలో ధర్నా చేస్తే ఢిల్లీకి రాలేదు, లేదు రాహుల్ గాంధీ గారు రాలేదు, ఖర్గే గారు ఎందుకు రాలేదు? అంటే రెండు అంశాలు. ఒకటి, Revanth Reddy గారి పనితీరు మీద కానీ ప్రభుత్వం మీద కానీ Congress పార్టీ అధినాయకత్వానికి నమ్మకం లేకపోవటం ఒకటి, లేదు అంటే బీసీ రిజర్వేషన్ల మీద ఇష్టం లేకపోవటం రెండు. ఈ రెండింటిలో ఏది నిజం అనుకోవాలి?
ఏది నిజం అనుకోవాలి?
రాకపోవడానికి కారణం ఏదనుకోవాలి?
కారణం ఏదనుకోవాలి? నిజానికి పార్లమెంట్ జరుగుతూ ఉంది, వాళ్ళంతా అక్కడే ఉన్నారు, వాళ్ళు ఢిల్లీలో ఉండే నాయకత్వం ఢిల్లీలోనే ఉన్నారు. ఆ ఢిల్లీలోనే ఉండి మరి ఎందుకని రాలేదు?
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అక్కడికి పోయి సబ్జెక్ట్గా అయినా మాట్లాడాల్సింది. నార్మల్గా ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి చెప్తున్న మాట ఏంది, మాటలు తక్కువ చేయి చేతలు ఎక్కువ చూపి అనే కదా రాజగోపాల్ రెడ్డి చెప్పేది. ఢిల్లీకి పోయినా కూడా అన్న మైక్ పట్టుకొని గదే kcr గదే
అసలు నిజానికి kcr తిట్టడం కాదు, నువ్వు kcr దగ్గరికి వచ్చి నువ్వు నేను కలిసి ఢిల్లీలో కూర్చున్నారా
అని పిలిస్తే అయిపోతుండే కదా.
అప్పుడు రాకపోతే kcr తప్పైంది.
అవును, నిజంగానే kcr పోతే పెద్ద చర్చ అవుతుండే.
పిలిచినా రాకపోతే kcr అవును,
అరే ఇద్దరు కలిసి వచ్చాడు, కొట్లాడుకున్నారు, తిట్టుకున్నారు, ఇదేంది ఇద్దరు కలిసి వచ్చారు అంటే బీసీల కోసం వీళ్ళు కలిసి
అంటే మన తమిళనాడు ఇందా చెప్పాను కదా, డిఎంకేకి అన్న డిఎంకేకి ఎంత పడకపోయినా సరే ఎలా కలిసి వెళ్ళి సాధించుకున్నారు, అదిరా వాళ్ళ ఐక్యత అంటే. వాళ్ళలో వాళ్ళు ఎన్నెన్నో తిట్టుకుంటారు, కానీ బీసీ సమాజం కాడికి వచ్చేసరికి, తెలంగాణ సమాజం కాడికి వచ్చేసరికి, తెలంగాణ సమాజంలో బడుగు బలహీన వర్గాలకు వచ్చేసరికి వాళ్ళంతా కలిస్తే వస్తారు అనే పేరు. కానీ మళ్ళీ పిలిచి నీకే పేరు వస్తుంది. మన నువ్వేమో నీ రాజకీయమే కావాలి, నువ్వేమో kcr పిలవకపోతుంది, పిలిచినా రాహుల్ గాంధీ రాకపోతుంది, ఇక బీసీ రిజర్వేషన్ ఎట్లా వస్తాయి? kcr పిలవపోయా, రాహుల్ గాంధీ రాకపోయా, ఇక బీసీ రిజర్వేషన్ ఎట్లా వస్తాయి? అది రాహుల్ గాంధీ.
బీసీల పైన ప్రేమ ఉంటే రాహుల్ గాంధీ రావాలి. బీసీలకు 42% రిజర్వేషన్ రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే బీసీలు ఎక్కువ శాతం ఉంటారు మన తెలంగాణలో.
అంటే మామూలుగా తెలంగాణలో ఒక నినాదం ఉంటుంది, మా వాటా ఎంత, మేమెంతో మా వాటా అంత, మన జనాభాకు అనుగుణంగా ఆ జనాభా కులాల వారీగా తీసుకొని ఆ కులాల వారీగా రిజర్వేషన్ పంచాలి అనేటువంటి నినాదం ఇప్పటిది కాదు, ఎప్పుడు తెలంగాణ ఉద్యమం నాటిది.
అంతే.
కాబట్టి ఖచ్చితంగా బీసీల జనాభా చాలా పెరిగింది. కాబట్టి ఇప్పుడు టెక్నికల్గా చూద్దాం. ఇక్కడ నిజానికి Bjp ఏమంటది, నీ బీసీ జనాభాలో మైనార్టీని కలిపావు కాబట్టి నేను బీసీ రిజర్వేషన్ ఆమోదించాను, నువ్వు చెప్తున్న రిజర్వేషన్ మేము ఆమోదించను అంటది. అందులో నువ్వు ఇచ్చిన హామీ నువ్వేదో అమలు చేసుకో, మా మీద పడి ఎడుతావు ఏందని Bjp అంటది. కానీ Congress ఏమంటది, అసలు నువ్వు సైన్ పెట్టకపోతే నీ రిజర్వేషన్ ఆమోదం కావు కదా, నీ రాష్ట్రపతి నీకే ఉన్నదే సంతకం పెట్టాలి కదా అని చెప్పేసి ఇక్కడ Congress పార్టీ అంటది. ఒక లాజికల్ కంక్లూజన్ లేదు, ఒక పోరాటం చేయటం తప్ప, పోరాటం చేసి వాళ్ళతో ఒప్పించుకొని నువ్వు దాన్ని సైన్ చేయించుకోవడం తప్ప ఒక లాజికల్ కంక్లూజన్ రాదు. కాబట్టి అట్టి పరిస్థితుల్లో Congress పార్టీ ఢిల్లీ పోయి హైదరాబాద్లో Revanth Reddy గారు మాట్లాడితే ఇక్కడ జనాలంతా తప్పట్లు కొడతారు. కానీ ఢిల్లీ పోయి మాట్లాడితే అక్కడ జనాలకి Revanth Reddy గారి మీద పెద్ద.
ఇంకో విషయం చెప్పనా నేను, ఈ మాట్లాడితే మరి ఏమవుతుందో కానీ అక్కడి పోయి తెలుగులో మాట్లాడు, తెలుగు ఎవరికి అర్థమవుతుంది?
మన తెలుగు వరకు అర్థం, అందుకనే చెప్తాను
మనోళ్ళకే కదా అర్థమయ్యేది. అక్కడి పోయి తెలుగు ఇప్పుడు ఆ హిందీ పేపర్లో రాసేటోళ్ళకి అర్థం కావాలి కదా వీళ్ళు మాట్లాడేది.
మన భాష మీద ప్రేమ ఉండి మాట్లాడితే అది కాదని, కానీ నువ్వు అక్కడేమని మాట్లాడించాలి, నువ్వు మాట్లాడటం ఆగేసి రాహుల్ గాంధీని పిలిచి మాట్లాడించాలి, నీ పార్టీకి సంబంధించిన ఖర్గే గారిని మాట్లాడించాలి. కానీ వాళ్ళని మాట్లాడించకుండా అక్కడ కూడా నువ్వే మాట్లాడి తెలుగులోనే మాట్లాడి ఆ ధర్నా ఏదో హైదరాబాద్లో చేస్తే పోలే,
మన అంతే కదా, ధర్నా చౌక్లో ఎత్తే అయిపోవు ఇందిరా పార్క్ కాడ గదే ధర్నా అయింది, ఇందిరా పార్క్ కాడ ఎత్తే అయిపోతుంది కదా.
అయిపోయే
ఆడికి పోయి కూడా తెలుగే మాట్లాడు, మొత్తం మంత్రులు ఎమ్మెల్యేలు అందరికి అదే కథ.
సరే మాట్లాడి కానీ తెలుగు కానీ
నేను ఏమంటున్నా, సరే మన భాష మనం మాట్లాడడానికి ఇబ్బంది లేదు, కానీ ఢిల్లీలో మరి అలా మీడియా వాళ్ళకి అర్థం కావద్దా?
అంటే వాళ్ళు ట్రాన్స్లేట్ చేసుకుంటారు కానీ
మరి ట్రాన్స్లేట్ చేసుకున్నప్పుడు సాధారణంగా చెప్తున్నా.
నువ్వు అనేది కరెక్ట్. కానీ వాళ్ళ పార్టీ జాతీయ నాయకత్వం ఎందుకు రాలేదు? ఇక్కడ రెండు కారణాలు ఏది వాస్తవం అనేది Congress నాయకులు బయటపెట్టాలి.
సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి రాహుల్ గాంధీ ఆ మీటింగ్కి డుమా కొట్టిండు, రాలేదు. సో చాలా మీటింగ్లు అయినాయి, చాలా మీటింగ్లకు డుమానే, ఆయన ఎప్పుడు రాలేదు. మరి ఎందుకు వత్తలేడు ఏంది, మరి Revanth Reddy పైన కోపమో లేకపోతే ఎక్కువ ప్రేమ అయి రాలేదో ఏందో తెలుస్తలేదు. కానీ నెక్స్ట్ మీటింగ్ పెట్టినా రాహుల్ గాంధీ గారు రావాలని చెప్పి మేమైతే చూడాలి. మరి ఏం జరగబోతుందో చూద్దాం.